అరే గుర్రాన్ని ఎవరా? ఇట్లా దిగండి మీరు. దిగితే మనం ఇండివిజువల్. రైట్.
Everyone, myself P. Ishwar Prasad. I am completed my 10th standard in Vidyodaya High School. I am very lucky to study in this institution. This institution gave me great knowledge to secure these 580 marks in the SSC 10th exams. I am very happy to secure 580 marks in the SSC results. I would like to dedicate this success to the Vidyodaya School Managing Director Ebushi Aryan sir and all my management and my parents. I am feeling very happy to secure these marks. Our Managing Director Ebushi Kaushik sir had provided us all the facilities we asked him, and he appointed the very experienced staff for our bright future.
ఫలితాలు విడుదల సందర్భంగా మా స్కూల్ విద్యార్థులకు అత్యుత్తమ మార్కులు సాధించడం జరిగింది. అందులో మేము 580 మార్క్స్ టాప్గా తీసుకురావడం జరిగింది. సో దీనికి కృషి చేసిన మా స్టాఫ్కి, మా స్టూడెంట్స్కి, అలాగే వారితో పాటు మాకు అన్ని విధాలుగా సహకరించిన పేరెంట్స్కి నేను కృతజ్ఞత తెలుపుకుంటూ, ఇలాంటి ఎన్నో రిజల్ట్స్, ఇంకెన్నెన్నో రిజల్ట్స్ సాధించిన స్కూల్ మనది. పూర్వం తీసుకుంటే 590తో మన స్టేట్ ఫోర్త్ వచ్చిన ఘనత మన విద్యోదయ స్కూల్కు ఉంది. అలాంటి ఎన్నెన్నో రికార్డులు సాధించినాం మండల్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో. అలాగే ఈ ఇయర్ కూడా అలాగే మండల్లో టాప్ వండుకుంటూ అండ్ డిస్టిక్లో కూడా చెప్పుకోదగ్గ మార్క్స్ తోటి మా పిల్లలు చాలా బాగా సాధించారు. సో ఇలాంటి విజయాలు ఇంకెన్నో సాధించాలని కోరుకుంటూ.